VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం MRPS మండల అధ్యక్షుడు డక్కపోగు నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంఎస్పీ నంద్యాల జిల్లా కో కన్వీనర్ కొట్టా ప్రభాకర్ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరడమైనది. ఈ సమావేశానికి పాల్గొన్న వారు కొత్తపల్లె ఎంఎస్పీ మండల నాయకులు కనకం నాగన్న, MRPS జిల్లా నాయకులు కె నాగరాజు, కనకం శేఖర్, అడ్డకుల ప్రసాద్, గిద్దల వెంకటేశ్వర్లు, కడుమూరు దేవదాస్, బాలయేసు తదితరులు పాల్గొన్నారు.
హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. జయప్రదం చేయండి మాదిగల విశ్వరూప మహాసభను. జయప్రదం చేయండి మాదిగల విశ్వరూప మహాసభను. ఈరోజు మాదిగల ముద్దుబిడ్డ, మాదిగల ఆరాధ్య దైవం అనేటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నందికొట్కూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలలో హైదరాబాదులో తలపెట్టిన మాదిగల విశ్వరూప మహాసభను విజయవంతం చేయడానికి ప్రతి గ్రామం నుండి, ప్రతి ఇంటి నుండి మాదిగలు, మాదిగల ఉపకులాలు విశ్వరూప మహాసభను జయప్రదం చేయాలని అన్నగారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి విశ్వరూప మహాసభను జయప్రదం చేద్దామని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నందికొట్కూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క పల్లె మాదిగలు విశ్వరూప మహాసభలో పాల్గొనాలని, అదేవిధంగా ఈ నందికొట్కూరు నియోజకవర్గం నుండి ఎక్కువ సంఖ్యలో జనాభా కదిలి అన్నగారి మాటను తూచా తప్పకుండా పాటించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమం ద్వారా జిల్లాలో అన్ని ప్రాంతాలలో మాదిగలు విశ్వరూప మహాసభకు హాజరు కావాలని, అన్నగారి ఆదేశాల ప్రకారము నడుచుకోవాలని, ప్రతి ఒక్కరు కష్టపడాలని తెలియజేస్తున్నాం. నా పేరు కోట ప్రభాకర్, నంద్యాల జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ కో కన్వీనర్. మా యొక్క డిమాండ్లు: ఎస్సీ వర్గీకరణ చిరకాల కోరికను సాధించుకోవడానికి మాదిగల విశ్వరూప మహాసభను కనివిని ఎరగని రీతిలో జనాభాను మాదిగలను చూపించి ఈ గవర్నమెంట్ మీద, కేంద్ర గవర్నమెంట్ మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచేదానికి, ఎస్సీ వర్గీకరణ మీద వీరి యొక్క ఆలోచనను, వీరి యొక్క మొండి వైఖరిని విడనాడి 29 సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కోసం విశ్రాంతి లేకుండా కష్టపడుతున్న మాదిగలము ప్రతి ఒక్క పార్టీ గుర్తుంచుకొని మా యొక్క కష్టాన్ని, మా యొక్క ఉద్యమాలను చూసైనా కనికరించి ఈ యొక్క వర్గీకరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి అన్ని రాజకీయ పార్టీలు ఒత్తిడి తేవాలని చెప్పి నేను వారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని చెప్పి కేంద్ర పార్లమెంటులో లేవనెత్తాలని, ఈ యొక్క బిల్లుకు సపోర్ట్ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. బీజేపీ ప్రభుత్వం అయితే మా గవర్నమెంట్ వస్తే 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా ఊసెత్తకుండా, వారి యొక్క మాటను నిలబెట్టుకోకుండా మాదిగలను మోసం చేస్తున్నది. కాబట్టి ఈ రెండు రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరిచ్చిన మాటలు తూచా తప్పకుండా నిజాయితీగా ఒక ప్రభుత్వంలో ఉండి మీరు పెద్ద గవర్నమెంట్ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఎస్సీ వర్గీకరణను పార్లమెంటులో ప్రవేశపెట్టి పాస్ చేయవలసిన బాధ్యత కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి ఉందని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే తేలేని బిల్లులు కూడా, జరగని బిల్లులు కూడా మీరు పార్లమెంట్లో పెట్టుకొని పాస్ చేయించుకున్నారు. ఇది ఒక చిన్న విషయం. 29 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, 29 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్నా, ఎంతోమంది మాదిగ బిడ్డలను అమరులైన ఏ పార్టీ కూడా మాదిగలను తన యొక్క స్వార్థాల కోసము వాడుకున్నదే తప్ప మా యొక్క చిరకాల కోరికను ఎన్నడూ మీరు పాటించకుండా మా కోరికలను అణగదొక్కుతూ మా యొక్క ఓట్లను దండుకుంటూ. చలో హైదరాబాద్.
హలో మాదిగ.
చలో హైదరాబాద్.
వర్ధిల్లాలి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. హలో మాదిగ. చలో హైదరాబాద్. హలో మాదిగ.
చలో హైదరాబాద్. ఏం లేదు.